ఆ కుర్చీని మడత పెట్టి పాతనికిస్తే నాలుగు ఉల్లిగడ్డలైనా వస్తాయి.
అంటూ మున్ను మాలిక్ తన లవర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు మున్ను లవర్ రాణి మేకప్ వేసుకుంటూ,
అబ్బా, ఇంత అందంగా ఉన్నావే, ఈ అందం సొంతం చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి మళ్ళా.
ఈలోపు మున్ను అక్కడికి రాగానే,
ఏ మును, నేను ఎలా ఉన్నానో చెప్పు మళ్ళా.
అబ్బా, ఎంత అందంగా ఉన్నావో, చందమామ లెక్క.
గంతేనా? ఇంకా చెప్పు.
దివి నుండి దిగి వచ్చిన దేవకన్యలా ఉన్నావు.
ఇంకా చెప్పు మళ్ళా.
ఇంకా సర్కస్లో కోతిలా ఉన్నావు, గుడి దగ్గర అడుక్కునే దానిలా ఉన్నావు. ఏహేహే.
ఏంటి?
ఏ ఏంలే బంగారం, బాగా అందంగా ఉన్నావు అంటున్నా.
మున్ను మాటలు విన్న మున్ను లవర్ రాణికి కోపం వచ్చి మున్నుని ఒకటి తంతుంది.
ఇది కోపంగా ఉంది, తర్వాత వద్దాం పోదాం మళ్ళా.
అని మున్ను ఇంటికి వస్తూ,
నీ చుట్టూ తిప్పుకున్నావే ఓ కోతి మొహందానా. గే పిల్ల, ఎక్కడికి పోతున్నావు? సినిమాకి పోదాం మళ్ళా, వస్తావా?
పోరా ముడతల మొహోడా.
అరే, నైట్ మంచి party చేసుకుందాం. నాకు మా పోరికి బ్రేకప్ అయింది ఇవాళ. గా దెయ్యం దగ్గర కొట్టేసిన డబ్బులతో party చేసుకుందాం మళ్ళా, గట్లేనా?
గీ మున్నుగాడు నా డబ్బులతోనే party చేసుకుంటాడా నన్ను మోసం చేసి?
అని లంపాదెయ్యం ఒక మంచి ప్లాన్ ఆలోచించి మున్ను వాళ్ళు party చేసుకుంటుంటే వాళ్ళు తాగే కూల్ డ్రింక్స్లో విరోచనాల మందు కలుపుతుంది. ఆ కూల్ డ్రింక్స్ తాగి మున్ను మున్ను వాళ్ళ ఫ్రెండ్స్ వాష్రూమ్స్ దగ్గర ఒకరినొకరు కొట్టుకుంటారు, నేను వెళ్తా అంటే నేను వెళ్తా అని. పాపం మున్ను ఆ కూల్ డ్రింక్స్ తాగి కింద మీద పడుతూ ఉంటాడు.
గరే మున్నుగా, గన్ను మోసం చేస్తావా? కథ వేరుంటది మళ్ళా, తగ్గేదేలే విడిసేదేలే.
అని party ఎంజాయ్ చేస్తుంది లంప.